మోడీ గారి ప్రధానమంత్రి అంటే ఈ దేశంలో మూడు కోట్ల అక్క లక్షాధికారులుగా తయారు చేయడమే మోదీజీ ప్రధాన ప్రధానమంత్రి బనానే గా మత్ చార్ కరోడ్ గరీబో కోర్దేనా మోడీ గారి ప్రధాన ప్రధానమంత్రి చేయడం అంటే ఈ దేశంలో నాలుగు కోట్ల పేదలకి ఇల్లు నిర్మాణం చేసి ఇవ్వడం मोदी जी को प्रधानमंत्री बनाने का मतलब है दस करोड़ लोगों को घर में सूर्य घर योजना से मुक्त बिजली देना पद को सूर्य घर पदक द्वारा उचित विद्युत निवड़ में और मोदी जी को प्रधानमंत्री बनाने का मतलब है ग्यारह करोड़ किसानों को पांच साल में

మీరు చెప్పండి రామ మందిరంలో భవ్యమైన అయోధ్యలో భవ్యమైన రామ మందిరం నిర్మాణం కావాల్సి ఉన్నిందా లేదా ఈ కాంగ్రెస్ పార్టీనే రామ మందిర్ రోకర మిత్రారా డెబ్బై సంవత్సరాల పైగా స్వాతంత్రం వచ్చిన ఈ కాంగ్రెస్ అయోధ్యలో దివ్యమైన భవ్యమైన రామ మందిర నిర్మాణం జరగకుండా ఆపింది आपने मोदी जी को दूसरी बार प्रधानमंत्री बनाया मोदी जी ने पांच साल में केस भी जीता भूमि पूजन भी किया और प्राण प्रतिष्ठा करकर जय श्री राम कर दिया మీరు రెండోసారి నరేంద్ర మోడీ గారిని గెలిపిస్తూనే నరేంద్ర మోడీ గారు కేసు కూడా గెలిచారు విగ్రహ ప్రతిష్ఠ కూడా చేశారు శ్రీరామ మందిర నిర్మాణంలో ప్రాణ దేశం ముందు జై శ్రీరామ్ అనే నినాదాన్ని నిలిపారు బాబా ఓర్ జగన్ గారు రామ్ మందిర్ ప్రాణ ప్రతిష్ట మగర్ దోన భాయో బహనో ము రాహుల్ గాంధీకి జగన్మోహన్ రెడ్డికి విగ్రహ ప్రతిష్ట సందర్భంగా ఆహ్వానం పంపడం జరిగింది కానీ వీళ్ళిద్దరూ రాలేదు పడుకో చెప్పండి మీరు అందరు చెప్పండి ఏ దివ్య బవ్వే రామ మందిరం నిర్మాణం జరిగిందో దానికి ఆహ్వానం వచ్చినప్పటికీ కూడా రాకపోయినప్పుడు అటువంటి వాళ్ళకు మీరు ఓటు వేస్తారా करेंगे क्या चेस्टा रहा भाईओ बहनों मोदी जी ने महिलाओं को 33 प्रतिशत आरक्षण विधानसभा और लोकसभा में दिया है यहाँ बहुत सारी माताएं बहने आई है अगली विधानसभा में 33 परसेंट माताएं होगी ये मोदी की गारंटी है इतना रहा అక్క చెల్లెల కోసం మహిళల కోసం నరేంద్ర మోడీ గారు లోక్సభలో విధానసభ ఎన్నికల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ తెచ్చారు ఇక్కడ అనేక మంది అక్క చెల్లెలు ఉన్నారు రాబోయే రోజుల్లో విధానసభలో పార్లమెంటు లో మీరు అందరూ కూడా సబ్దులుగా ఉండబోతున్నారు బాయ్ బేణో మోదీజీని ఎయిటీ కరోడ్ గరీబోకో ముఫ్త్ రాసన్ దేనే కాక